ఈ మధ్యనే కాదు, ఎప్పటి నుంచో కోర్టుకు రావడానికి కొందరు సెలబ్రిటీలు బద్దకిస్తారనే కామెంట్ ఉంది. షూటింగ్ ఉందనో వేరే పని ఉందనో వాయిదాలు కోరుతూ కోర్టు టైంను వృధా చేయడము జరుగుతోంది. ఇప్పుడు బాలీవుడ్ ఏజ్ లెస్ క్వీన్ మలైకా కూడా ఇదే చేసింది. కోర్టుకు బంకొట్టి చిక్కుల్లో పడింది. ఇక అసలు విషయం ఏంటంటే 2012లో ముంబైలోని ఒక 5 స్టార్ హోటల్లో గొడవ జరిగింది. ఇందులో దేవర విలన్ ప్రముఖ నటుడు సైఫ్ అలీ ఖాన్, అమృత అరోరా భర్త షకీల్ లడక్, అతని స్నేహితుడు బిలాల్ అమ్రహీ ఉన్నారు. ఇప్పుడు ఈ కేసులో సాక్షిగా హాజరు కావాలని కోర్టు నటి మలైకా అరోరాను కోరింది. కానీ అరోరా కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ విచారణకు డుమ్మా కొడుతూ వస్తోంది. గతంలో ఈమెపై సీరియస్ అయిన ముంబై హైకోర్టు ఏప్రిల్ 29 లోపు విచారణకు హాజరు కావాలని, లేదంటే బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామంటూ చెప్పింది. కానీ ఈమె కోర్టు ఆదేశాలను పెడచెవిన పెట్టింది. ఈ క్రమంలోనే ముంబై కోర్టు మలైకాకు చివరి అవకాశం ఇచ్చింది. జూలై 9 లోపు తదుపరి విచారణకు హాజరు కాకపోతే ఆమెపై నాన్ బెయిల్ వారెంట్ జారీ చేస్తామంటూ హెచ్చరించింది. అంతేకాదు, కేసును నీరుగార్చే ప్రయత్నంలో భాగంగానే సాక్షిగా ఉన్న ఈమె కోర్టుకు డుమ్మా కొడుతోందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అయితే కోర్టు చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. కోర్టుతో ఆటలాడితే చిప్పకూడు తినాల్సిందే అనే కామెంట్స్ ఈమెను ఉద్దేశించి సోషల్ మీడియాలో వస్తున్నాయి.